కాలనీలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ మీటింగ్ పెట్టడం జరిగింది. వారసత్వం ఇత్తం, వారసత్వం తెత్తాం, వారసత్వం ఇవ్వకపోతే సత్తం అని చెప్పిన వాళ్ళు పది రోజులలో వారసత్వం ఇత్తాం అని చెప్పి మేడే ఫస్ట్ రోజు టీఆర్ఎస్ టీబీజీకేఎస్ జెండా ఎగరవేసిన మన బాల్క సుమన్ గౌరవనీయులు పెద్దపల్లి ఎంపీ పది రోజులు ఇంకా ఆయన కాలేదు వాళ్ళ క్యాలెండర్ల. ఓట్ల కోసం, సీట్ల కోసం రోజుకో ప్రకటన, గంటకో ప్రెస్ మీట్, ఊరుకో మాట, గంటకో మాట మాట్లాడతాను. హలో, కానీ కార్మికుల సమస్యల గురించి పరిష్కరించే నాయకుడు దొరకలేడు. నిన్న మా కార్మికుల పిల్లలు టీబీజీకేఎస్ యూనియన్ అయితే ఏం పెట్టింది మేనిఫెస్టోలా, ఏం పెట్టింది అంటే వారసత్వం ఇత్తం, తండ్రి కొడుకుల ఉద్యోగాల భర్తీ చేస్తామన్నారు. అదే విషయాన్ని మన గౌరవనీయులు మిర్యాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య అండ్ వెంకట్రావు గారిని అడగడం జరిగింది. అయితే వాళ్ళు మా కార్మికుల పిల్లలపై భౌతికంగా దాడి చేసిండు. ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం. ఇదే మన సింగరేణి కార్మిక స్ఫూర్తి. ఇదే కార్మిక స్ఫూర్తి అధికారులకు సింగరేణి కార్మికులకు మధ్యలో వారధిగా ఉండే కార్మిక నాయకులే కార్మికుల పిల్లల మీద దాడి చేస్తే అంటే ఎవరు చెప్పుకోవాలా మేము? తెలంగాణ వచ్చింది, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నది, తెలంగాణ ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలంగాణ ఎంపీలు ఉన్నారు, తెలంగాణ యూనియన్ గెలిచింది. ఇంకెప్పుడు ఇస్తారు వారసత్వం? ఫస్ట్ సంతకం పెడతామని చెప్పి టీబీజీకేఎస్ గద్దెకి కూర్చున్నది, లాస్ట్ సంతకం కూడా అయిపోయిందిరా బాడుకావు, ఇంకెప్పుడు ఇస్తావురా? అర్థమైతలేదా మీకు? ఆ చెప్పడానికి సిగ్గు అనిపిస్తలేదా? ఒక్కొక్కరి మా యూనియన్ గొప్ప, మా యూనియన్ గొప్ప అంటారు. ఇది ప్రజాస్వామ్య దేశం, భారతదేశం. భారతదేశంలో ప్రజాస్వామ్యంలో అరియాక ప్రతి ఒక్కరికి ఉంటది. అరవై అరవై రెండు వేల మంది కార్మిక కుటుంబాలు వారసత్వ ఉద్యోగం ఇస్తాయని చెప్పి టీబీజీకేఎస్ యూనియన్ గెలిపిస్తే గంటకోడు గంటకో మాట మాట పూటకో మాట మాట్లాడతాడు. ఓ ఇప్పటి వరకు ఆ యూనియన్ కు దిక్కులేని యూనియన్ అది. ఇంతవరకు కూడా ఒక్క లీడర్ కూడా లేడు. నాలుగు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు ఎలక్షన్లు వాళ్ళే పెట్టుకున్నారు, మనకు మనకు సంబంధం లేకుండా. అంటే ఆ పార్టీకి యూనియన్ లీడర్ ఎవరో వాళ్ళకే తెలియదు. అడగనీకి పోతే మనల్నే కొడతారు. కార్మిక నాయకులు కార్మికుల పిల్లల్ని కొడితే నెక్స్ట్ మరి కార్మికులకు ఏం సంక్షేమం గురించి వాళ్ళు మాట్లాడతారు? తెలంగాణ వచ్చింది, మనకు వారసత్వం ఇస్తా అన్నారు, ఇంకెప్పుడు ఇస్తారు చెప్పాలి కదా మీరు.
అందరు కార్మికులు ఒకసారి గమనించాలి దయచేసి. మేమందరం వారసత్వం కోసం కొట్లాడుతున్నాం. ఇప్పుడు అన్న మాట్లాడిన దాని ప్రకారం మీకు అందరికి అర్థమై ఉంటది. మేము ప్రతిరోజు పేపర్లలో వారసత్వం కోసం ఎక్కడికక్కడ మేము సభలు, ధర్నాలు అన్ని చేస్తా ఉన్నాం. అదే విధంగా నిన్న టీబీజీకే సభ జరిగితే దాని దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దానిలో కార్మికుల పిల్లలు, మా వాళ్ళు ఒక వ్యక్తి ఉధృతంగా అతను ఆవేశం ఆపుకోలేక పెట్రోల్ పోసుకొని నిప్పండించుకునే ఒక రెండు నిమిషాలు ఇదే ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి పరిస్థితి నిప్పండించి భౌతిక దాడి పేపర్ పేపర్ నిన్న అందరూ కార్మికులు మీరందరూ గమనించాలి. ఏ మైండ్ ఇదే పరిస్థితి. ఒక నిమిషం, ఒక నిమిషం. వాళ్ళ మొన్న భూపాలపల్లి సస్పెండ్ అయ్యారు వాళ్ళు, అట్లనే భూపాలపల్లి వాళ్ళు కూడా సస్పెండ్ అయ్యారు. దయచేసి ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క రెండు నిమిషం అన్న మీరు దయచేసి అన్న మీరు ఆగండి. అయితే నిన్న భౌతికంగా దాడి జరిగింది. అయితే అతను పెట్రోల్ పోసుకొని, అన్న ప్లీజ్ ఒక నిమిషం, ఒక్క ఒక్క నిమిషం అందరు కార్మికులు అందరూ వినాలి. నిన్న పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని పోతే మేమందరం అతన్ని ఆపినాం. వాళ్ళు కూడా ఆపాల్సింది పోయి మా మీద భౌతిక దాడి చేసి తలకాయలు వాళ్ళు కొట్టిరు. నిన్న కార్మికుల పిల్లల్ని అయితే కార్మికుల పిల్లల్ని తలకాయ వాళ్ళు కొట్టిరు. పద్దెనిమిది కుట్లు పడి హాస్పిటల్లో సీరియస్ పొజిషన్ లో ఉన్నాడు. వీడియో మీరందరూ నిన్న టీవీలో వీడియో చూడవచ్చు, చాలా మంది కనబడవచ్చు. ఇక్కడ వాళ్ళని ఉంటే వాళ్ళందరికీ మేము మళ్ళీ పంపిస్తాం. మేము అందరం దయచేసి ఇందులో చూడండి, కుర్చీలు అందుకొని కొడతా ఉన్నారు మమ్మల్ని, ఇంత ఇంత తోటి కర్రలు అందుకొని కొడతారు. కార్మికులందరూ దయచేసి ఏకం కావాలి, ఒక్కతాటిపైకి రావాలి. వారసత్వం కోసం మీరందరూ నిలదీయాలి. ప్రతి ఒక్కరు కూడా మా కోసం మీరు సపోర్ట్ చేయాలి. దీని మీద ప్రతి ఒక్క మహిళ మీద నిరసనలు అనేవి ఇక ముందు అన్ని జరుగుతూ ఉంటాయి. ఈ పదిహేను రోజులలో వాళ్ళు వారసత్వం ఎట్టి పరిస్థితులలో ప్రకటించాలి. వీళ్ళు ఇదే ఇదే వారసత్వం మాతోటి అవలంబిస్తే రేపు పొద్దున మమ్మల్ని చంపుతారు కావచ్చు. మీరు అందరూ అడగరా, మేమందరం కార్మికుల పిల్లలు, మేము బయట వాళ్ళం కాదు, మేము వారసత్వం కోసం అందరం అడుగుతా ఉన్నాం. మీ అందరూ ఆడటం కూడా వారసత్వం కోసమే. ఈ రోజు రేపు పొద్దున అయితే అన్న అయితే అందరూ ఒకసారి వినాలి. టీబీజీ కేసులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మైండ్ మీదకి వచ్చి మాకు ఎలక్షన్లకు మా కోటేరి మేము వారసత్వం మళ్ళీ తీసుకొస్తామంటే మాత్రం మీరు.